ఏం చేస్తున్నావు అక్కడ? చెప్పు. మేము చికెన్ మటన్లు వండుకోవద్దా ఇక? లోపలికి ఎప్పుడు వస్తావు, బయటకి ఎప్పుడు పోతావు అని నీ గురించే ఇక వెయిట్ చేస్తూ ఉండాలా? మేము వంటలు చేసుకోవద్దు, కూరలు వండుకోవద్దు, ఏం వండుకోవద్దా? నీతోటే భయపడుకుంటూ ఉండాల్సి వస్తుంది. డస్ట్బిన్ దగ్గర ఉంటావు, చికెన్ మటన్ కవర్లు పడేస్తే వాటిని చింపేస్తావు. ఓయ్, కిచెన్లోకి వద్దామని ఇక్కడ ఉండి వెయిట్ చేస్తాను. ఇది ఎప్పుడు వస్తుందో ఏం చేస్తుందో అని భయపడుకుంటూ కూర్చోవాలా? పో, ష నడు, పోవా? పో అంటే కూడా పోతలేవు. ఏందా చూపేంది? ఏయ్, ఒర్రుతో బెదిరిస్తానవా? ష నడు. మా పప్పి నిలబొట్టి నువ్వేంది ఒర్రుతో? పోవా? నడు. షూ అంటే పోతలేవు, కట్టె పట్టుకొని వస్తే పోతలేవు, ఎట్లా పోతలేవు, బెదిరిస్తావు. నీకే భయపడాల్సి వస్తుంది. ఎంతసేపు తిరుగుతావు ఇంటి చుట్టూ? దీని కథలు చూసిండ్రా? దీని స్టైల్ చూడండి. డస్ట్బిన్ బాక్స్ది మూత జరిపి మరీ తింటుంది. అవో నేను వచ్చినా అని చెప్పి సైడ్కి పోయి కూర్చుంటుంది. ఇది దీని కథలు. ఏంటిది? నడు, మూత ఓపెన్ చేసి మరీ తింటాను. నడటు పో, పోటు పోవా?